రాజకీయ విమర్శలు కాదు వ్యక్తిగత విమర్శలు చేస్తాను నేను అడుగుతా ఉన్నా ప్రజలకు కావాల్సింది వ్యక్తిగత విమర్శలు కాదు రాజకీయంగా మేము చేసినటువంటి అభివృద్ధి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాను మీరు చేసిన అభివృద్ధి చెప్తానికి ఉన్నారు మీకు ఆ ధైర్యం ఉందా ఆ ధైర్యం లేదు కాబట్టి ఇవాళ ప్రజలు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడగొట్టారు యాభై వేల ఓట్ల మెజార్టీతో మమ్మల్ని గెలిపించి మిమ్మల్ని ఓడగొట్టారు ఇంకా మీలో సిగ్గు కానీ లజ్జ కానీ ఏమీ లేకుండా బరితెగించి మాట్లాడుతూ ఉన్నారు మీ స్థాయి ఏంటి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే స్థాయి ఉందా పేరు నాని గారికి నేను అడుగుతా ఉన్నా బాలకృష్ణ గారి గురించి మాట్లాడే స్థాయి పేరునానికుందా అని నేను అడుగుతా ఉన్నా లేదు చిరంజీవి గారి గురించి మాట్లాడే స్థాయి ఈ పేరు ఉందా అని నేను అడుగుతా ఉన్నా ఆనాడు మీకు ఇష్టం ఉంది కదా అధికారం ఉంది కదా అని చెప్పి కళ్ళు నెత్తికెక్కి డైరెక్టర్ని ఇంటి దగ్గర పిలిపించుకుని వాళ్ళని డోర్ల దగ్గర వెయిట్ చేయించుకున్నటువంటి చరిత్ర మీది ఇవాళ ఆ నాయకుల్ని ఆ సినిమా హీరోని గౌరవించి వాళ్ళకు ఒక సు సుమిత్ర స్థానం కల్పించి సినిమా ఇండస్ట్రీని నిలబెట్టాలని తపన పడుతున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఆ రోజు చిరంజీవి గారిని మీరు అవమానించారు ఆ రోజున మీరు సినిమా హీరోలందరినీ కూడా గేట్ దగ్గర ఆపేస్తే అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాం అంటే టిక్కెట్ల పేరుతో రేట్ల పేరుతో థియేటర్ యాజమాన్యాన్ని అట్లాగే ఆ రోజు ఉన్నటువంటి హీరోల్ని ఇబ్బంది పెట్టి లబ్ధి పొందాలి మీ కాళ్ళ దగ్గర తెచ్చుకోవాలని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి డైరెక్షన్లో పేరు నాని గారు పనిచేశాడు ఇవాళ ఆయన నీతి కౌరులు మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ ఖచ్చితంగా ప్రజలు ఎవరో చూస్తూ ఊరుకోరు చాలా సమన్వయంతో ఉన్నారు ఇవాళ హీరో ఫ్యాన్స్ అందరిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను ఉన్నాను ఇలా రెచ్చగొట్టే నాయకుల వల్ల సమాజంలో మార్చడానికి మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం రెచ్చగొట్టే కార్యక్రమాలు బారిన పడొద్దు మొన్న కూడా చిరంజీవి గారు ఫ్యాన్స్ తరఫున మీటింగ్ పెడితే చాలా పెద్ద మనిషిగా చిరంజీవి గారు దాన్ని కంట్రోల్ చేస్తారు అలాగే బాలకృష్ణ గారు కూడా ఇవాళ నిజంగా వాళ్ళ ఫ్యాన్స్ని కానీ వాళ్ళు కానీ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే సోకాళ్ళ నాయకులు ఎవరు కూడా ఇళ్లలో ఉండరు తరిమి తరిమి కొడతారు తీసి తీసుకొడతారు ఇదే పేరునానికి ఇవాళ నేను చెప్తా ఉన్నా ఇదే రకంగా నువ్వు విమర్శలు చేసుకుంటూ వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ ముందుకు వెళ్తే నిన్ను రోడ్డు మీద కూడా తిరగలేముకుండా తరిమి తరిమి కొడతారు అది గుర్తుపెట్టుకోవాలి పేరు నాని గారు ఇవాళ ఏదో మైక్ ఉంది కదా నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏమవుద్ది మీరు చేసినటువంటి పాపాలు అన్నీ బయటకు వస్తాయి ఈరోజు బియ్యం పాపం మీ అకౌంట్లో డబ్బులు పండి ఎందుకు పండి మీ అకౌంట్లో డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ రోజున బియ్యం మీ దగ్గర దగ్గర ఎనిమిది వేల బస్తాలు తోలుకుని ఆ డబ్బులు మీ అకౌంట్లో పడిని దానికి సంబంధించి పూర్తి ఆధారాలు ఉంటే బొంకుతా ఉన్నాడు ఇవాళ ఇవాళ నీకు ఇళ్ల స్థలాల పేరుతో దోపిడీ చేస్తే నడి రోడ్ల మీద రోడ్ల మీద కూడా ఫీల్డ్ మ్యాప్ స్ట్రీట్ ఫీల్డ్ అని చెప్పి ఎస్ఎఫ్ అని చెప్పి వాటికి పట్టాలు ఇచ్చి నీ కొడుకుని అందలు ఎక్కించుకోవాలని ప్రయత్నం చేస్తాను ఇవాళ దాని మీద మళ్ళీ బెయిల్ కోసం పరిగెడతారు నువ్వు ఎన్ని చేసినా ఎన్ని చేసినా ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితుల్లో లేరు జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ సున్నా ఇలాంటి నాయకులు నమ్ముకుంటే గుండు సున్నా అని నేను తెలియజేస్తాను